Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు చాలా సింపుల్గా ఒక స్వీట్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈజీగా Semiya Kesari అయితే చూపిస్తున్నాను. స్వీట్ తినాలనిపించినప్పుడు అయితే జస్ట్ త్రీ ఫోర్ మినిట్స్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి one tablespoon ghee add చేసుకొని లైట్గా జీడిపప్పుని ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్ వేసుకొని కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయినాయని ఎలా బాగా తెలుస్తుందంటే జీడిపప్పు ఏమో రెడ్ కలర్లోకి వస్తాయి, కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. కిస్మిస్ అయితే కొంచెం పొంగినట్టు అవుతాయి. ఇంక ఇట్లా వచ్చినాయి అంటే ఇవి ఫ్రై అయిపోయినట్టు. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు నేనైతే వన్ కప్తో చూపిస్తున్నాను. ఈ వన్ కప్కి త్రీ కప్స్ వాటరు, నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ కప్ అయితే షుగరు యాడ్ చేసుకొని చేసుకుంటున్నాము. మీకు షుగర్ ప్లేస్లో బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే పటికి బెల్లం అయితే ఒక కప్పున్నర వేసుకోవాలి. ఎందుకంటే పటికి బెల్లం కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఈజీగా చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ సేమియా వేసుకోవాలి. ఈ సేమియా కలర్ చేంజ్ అవ్వాలి కానీ మాడిపోకూడదు. ఇవి వైట్గా ఉన్నాయి కాస్త రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి. మనం గీలో వేసిన వెంటనే ఇవి కొంచెం వైట్ కలర్లోకి వచ్చేస్తాయి. అట్లాగా ఉన్నప్పుడు స్టేజ్లోనే మనము సేమియాని దింపేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఫ్రై అయినా కానీ మనకి మాడినట్టు అనిపిస్తాయి. చూసారు కదా, సేమియా ఇట్లాగా ఈ కలర్లోకి అయితే రావాలి. మాడిపోయినాయి అంటే కేసర్లో ఎక్కువగా అదే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె అయితే తీసుకొని అందులోకి నేను వన్ కప్పు సేమియాకి మూడు కప్పులు వాటరు, నెక్స్ట్ అలాగే కొంచెం కలర్ వేసుకొని ఇట్లాగా వేడి చేసుకుంటున్నాను. మీరు ముందే వాటర్ పెట్టేసుకుని అయినా చేసేసుకోవచ్చు. నేనైతే వీడియో కోసం వన్ బై వన్ చూపిస్తున్నాను. వాటర్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా సేమియాని నీట్గా ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, అవైతే వేసేసుకొని ఇది మెత్తగా ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి. నేను కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత కూడా గట్టిగా ఉండటానికి కాకుండా కొంచెం లూజ్ లూజ్గా ఉండటానికి అయితే నేను కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే తగ్గించైనా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఇప్పుడు బాగా ఉడికిపోయిన తర్వాత నేను హాఫ్ కప్పు షుగరే వేసుకుంటున్నాను. ఎందుకంటే షుగర్ ఎక్కువగా తిన్న వాళ్ళు ఉంటారు కదా, మేము కొంచెం తక్కువగా తింటాము, అందుకని చెప్పి షుగర్ కొంచెం లిమిటెడ్గా వేసుకొని నెక్స్ట్ దంచిన యాలకులు ఉంటాయి కదా, అవైతే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇట్లాగ పంచదార వేసిన తర్వాత జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఎక్కువగా ఉంచామంటే మాత్రం కేసరి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఇట్లా మెత్తగా ఉడికేంత వరకు కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచుకొని నెక్స్ట్ మనము జీడిపప్పు కిస్మిస్లు ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అవైతే యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలాచీ వేసిన తర్వాత అయితే మంచి స్వీట్ స్మెల్ అయితే బాగా వస్తుందండి. కాబట్టి ఇట్లా ఒకసారి Semiya Kesari ట్రై చేయండి. చాలా సింపుల్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఎక్కువ ఎక్కువగా ప్రాసెస్ చేసే పని లేకుండా, బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకునే పని లేకుండా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చాలామంది సేమియాని ఉప్మాకే యూజ్ చేస్తారు, వీటిని స్వీట్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసేసుకొని తిన్నామంటే ఒక టేస్ట్ ఉంటుంది, ఆరిపోయిన తర్వాత అయితే ఇంకో టేస్ట్ ఉంటుంది. కాబట్టి వేడి వేడిగా గిన్నెలో వేసేసుకొని కొంచెము టేస్ట్ చేస్తామంటే ఇంకా చాలు, స్వీట్ తినాలనిపించిన క్రేవింగ్స్ అన్నీ తగ్గిపోతాయి ఈజీగా మనకి. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు స్వీట్ని ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎప్పుడైనా చిన్నపిల్లలు స్వీట్స్ తింటూ ఉంటారు కదా, మాకు అది కావాలి ఇది కావాలని వెరైటీస్ అడుగుతూ ఉంటారు కదా, మనకి చేయటం రానప్పుడు ఈజీగా ఈ స్వీట్ అయితే చేసి ఇచ్చేసామంటే వాళ్ళకి వాళ్ళు కూడా స్వీట్ క్రేవింగ్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. మీరు పిల్లలకి పెట్టేటట్టయితే ఇంకా హెల్తీగా పటిక బెల్లం అయితే యూజ్ చేసుకోండి, లేదంటే బెల్లం అయినా యూజ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కలర్ కొంచెం ఎక్కువైంది కానీ పర్ఫెక్ట్గా ఉంది. మా పిల్లలైతే ఇద్దరు చాలా ఇష్టంగా తిన్నారు. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఒకసారి స్వీట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ సమ్మర్లో కిడ్స్ యాక్టివిటీస్ ఎలా చేయాలి అని చెప్పి పిల్లల కోసం అయితే ఒక వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.